Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో చిన్న harvest అయితే చూపించేస్తాను.
ఇంతకు
ముందు జినియా బంతులు అండ్ అట్లానే బెండకాయలు కొన్ని నార్లు అయితే పోసుకున్నానండి. అవి ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తానో కూడా చూపించేస్తాను.
garden
గార్డెన్లో ఎలాంటి వర్క్స్ ఉంటాయి, నేను ఎట్లా ప్లాన్ చేసుకొని వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటానో కూడా వీడియోలో షేర్ చేస్తాను. చెక్ చేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చిక్కుడుకాయలు అయితే harvest చేసేద్దాము. సో చిక్కుడుకాయలు అయితే చాలా బాగా వస్తుంది అండ్ పూత కూడా చూసారా చాలా బాగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి ఈ విత్తనము. అండ్ అట్లాగే నా దగ్గర 365 డేస్ వచ్చే చిక్కుడుకాయలు విత్తనాలు కూడా ఉన్నాయన్నమాట. బట్ అదైతే ఇంకా ఎక్కువ రావట్లేదు harvest. అది కమ్యూనిటీ ల్యాండ్లో పడి కొంచెం మనకి చెట్టు అయితే అంత గ్రోత్ సరిగ్గా లేదనమాట. Maybe water and correct compost లేక అనమాట. సో మనం బయట ఉంటే అవి అంత కేర్ చేయం కదా. సో ప్రజెంట్ అయితే ఇది సీజన్ కాబట్టి నేను దీనికి ఎక్కువ కేర్ చేసుకుంటున్నాను. కేర్ అంటే ఏం లేదండి, మనం భూమిలో వేస్తాం కాబట్టి మనకి బాగానే వస్తుంది harvest. అండ్ మనకి ఎక్కువ చిక్కుడుకాయకి పేనుబంక ఇష్యూ అయితే వస్తుందన్నమాట. సో పేనుబంక ఇష్యూ వచ్చినప్పుడల్లా మనం దాన్ని తక్కువ ఉన్నప్పుడే క్లియర్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఎక్కువ అయితే మాత్రం ఖచ్చితంగా చాలా ఇష్యూస్ అయితే వస్తాయి. ఇదైతే ఇంటి ఫ్రంట్ గార్డెన్లోనే వేసుకున్నానండి. దీనికి ఎక్కువ పేనుబంక ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేసుకుంటూ ఉండాలి. సో పేనుబంక అంటే సేమ్ పేలులాగే ఉంటుందండి, చాలా చిన్న సైజులో ఉంటుందన్నమాట. అది ఒక్కసారి మనకి అటాక్ అవ్వటం స్టార్ట్ అయిందంటే చిక్కుడు చెట్టుకి అది ఫుల్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఆకులు బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి, ఫ్రంటే కాదు. సో బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఇట్లాగా మీరు కొమ్మలన్నీ ఎత్తి కూడా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, ఎక్కడైనా పురుగు ఉందా లేదా అని చెప్పి. మనం పైన పైనే కాదండి, చెట్లు పెంచేటప్పుడు ప్రతి కొమ్మ ఫ్రంట్ బ్యాక్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఎక్కడ ఇష్యూ వస్తుందో తెలియదు. ఇన్ కేస్ మనం అది పట్టించుకోకపోతే కనుక అది ఫుల్ స్ప్రెడ్ అయిపోతుంది అండ్ చిక్కుడుకాయలు కూడా మనకి పురుగు పట్టేస్తుంది. అండ్ మీరు చిక్కుడుకాయలు వండుకునేటప్పుడు కూడా అండి, చిక్కుడుకాయలు ఓపెన్ చేసి వండుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పైన బాగానే ఉంటుంది కాయ అండ్ లోపల మాత్రం పురుగులు ఉంటాయన్నమాట. సో అదైతే మర్చిపోకండి. అండ్ మనకి ఫ్రంట్ గార్డెన్లో నేను ఒక పప్పాయ చెట్టు కూడా వేశాను. అది ఇప్పుడిప్పుడే కాయలు వస్తుందండి, బట్ అయితే పూత రాలిపోతుంది. వెయిట్ చేస్తున్నాను కాయలు వస్తాయి అని చెప్పి. పొట్టిగానే ఉంది కానీ చెట్టు, బట్ కాయలు అయితే స్టార్ట్ అయిందనమాట. ఎన్ని మంత్స్ అయిందో నాకు గుర్తులేదండి, చూడాలి harvest ఎప్పుడు వస్తుందో. నెక్స్ట్ ఇంకా కొన్ని కాయలు ఇటువైపు కూడా ఉంటే చెక్ చేసి ఇంకా అన్నీ harvest అయితే చేసేసాను. చిక్కుడు పాదు పెంచుకునేటప్పుడు చాలా ప్లేస్ ఉండాలండి. మనకి ఫ్రంటే కాకుండా ఇట్లా బ్యాక్ సైడ్ కూడా అల్లుకుపోయిందనమాట. నేను కాంపౌండ్ వాళ్ళకి ఒక తీగ వేశాను, ఆ తీగకి పట్టుకొని అది అల్లుకుంది. అండ్ ఇక్కడ పేనుబంక ఇష్యూ అయితే స్టార్ట్ అయిందండి. సో నేను అందుకనే ఆకులన్నీ కూడా తుంచేస్తున్నాను. ఎక్కువ ఆకులు ఉంటే పేనుబంక కూడా మనకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు మనం ఆకులు ఇట్లా రిమూవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి ఇష్యూ అయితే కొంచెం క్లియర్ చేసుకోవచ్చు ఈజీగా. అండ్ మీకు క్లియర్గా చూపిస్తా చూడండి పేనుబంక ఎట్లా ఉంటుందో. ఇలాగ కాయలకి అండ్ అట్లాగే ఆకులకి కూడా పట్టేస్తూ ఉంటుందన్నమాట. చాలా ఇదిగా ఉంటుందండి. ఒక్కసారి పట్టడం స్టార్ట్ అయిందంటే దాన్ని కంట్రోల్ చేయడం చాలా టైం పట్టేస్తుంది. కొంతమంది సోప్ వాటర్తో కూడా క్లీన్ చేసుకుంటారు. నేనైతే వాటర్ ఫోర్స్గా కొట్టేస్తా, లేకపోతే ఇట్లాగ ఏదైనా ఆకు కానీ లేకపోతే బ్రష్ కానీ తీసుకొని రిమూవ్ చేసేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఆకులన్నీ కూడా సిజర్స్తో కట్ చేసి పడేస్తానండి దూరంగా. సో ఇట్లాగా ఏదో ఒకటి ప్రాసెస్ ఫాలో అయితే మనకి ఇష్యూ అయితే క్లియర్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, కాయలకి కూడా కొన్ని పట్టేసింది. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఆ కాయలు కూడా తీసేసేయండి. కాయలు వేస్ట్ అయితే వేస్ట్ అయింది కానీ బట్ మరీ ఎక్కువ పాకిందనుకోండి అప్పుడైతే కాయలు వేస్ట్ చేయకండి. 1 2 అనుకోండి. సో ఆ కాయల వరకు రిమూవ్ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ ఇంకా అది నెక్స్ట్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు మనకి పురుగు పట్టినది ఆకులన్నీ కంపోస్ట్కి యూస్ చేయొచ్చా అని చెప్పి డౌట్ రావచ్చు. యూస్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. మనకి మట్టిలో కప్పేస్తాం కాబట్టి కొన్నాళ్ళకి అది చచ్చిపోతుంది అనమాట. సో ప్రాసెస్కి ఏమీ ప్రాబ్లం రాదు. సో మనకి డీకంపోజ్ అయిపోయి చక్కగా కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది.
ఎండుటాకులు
కానీ అట్లానే ప్రూనింగ్ చేసిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా అస్సలు వేస్ట్ చేయకండి. కంపోస్ట్ యాడ్ చేసుకుంటే మనకి చక్కగా దీంట్లో నైట్రోజన్ అయితే చాలా ఉంటుందన్నమాట. సో అవి ప్లాంట్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ కట్ చేసినవన్నీ కూడా ఒక డస్ట్బిన్లో అయితే పెట్టేసుకుంటాను. నేను నెక్స్ట్ టైం కంపోస్ట్ చేసినప్పుడు అయితే మీకు చూపిస్తానండి. నెక్స్ట్ నేను లాస్ట్ టైము జినియా కొన్ని విత్తనాలు భూమిలో చల్లేసాను అనమాట. కొన్ని పాట్లో కూడా వేశాను. సో పాట్లో వాటికి కొంచెం వాటర్ సరిగ్గా వేయక అవి విత్తనాలు అయితే జర్మినేట్ అవ్వలేదు. సో భూమిలో వేసినవన్నీ కూడా ఇట్లా జర్మినేట్ అయినాయండి. సో భూమిలో వేసుకుంటే ఇదే బెనిఫిట్ అనమాట. భూమి ఎప్పుడు తడిగా ఉంటుంది కాబట్టి మనకి చక్కగా జర్మినేషన్ అయితే కరెక్ట్గా అవుతుంది. అండ్ మనకి ఇట్లాంటి టూల్ ఒకటి ఉంటుంది కదా, సో దాంతో నేను కింద వేర్ల నుంచి తీస్తానండి. సో వేర్ల నుంచి డిస్టర్బ్ అవ్వకుండా తీస్తే మనకి అది చక్కగా ఎక్కడైనా వేరే ప్లేస్లో పెట్టామనుకోండి పెద్దదయ్యి పువ్వులైతే వస్తాయి. సేమ్ బంతినారలాగే పోసుకోవాలి జినియా పూలు కూడా. సో జినియా పూలు నేను ఆల్రెడీ ఇంకో వీడియోలో షేర్ చేశానండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నారు ఎలా పోసుకోవాలనేది ఆ వీడియో చెక్ చేయండి. మీకు యాక్చువల్గా ఇవన్నీ దగ్గర దగ్గరే వచ్చేసాయండి. సో అందుకనే తీసి నేను సపరేట్గా వేరే ప్లేసెస్లో పెడుతున్నాను. యూజువల్గా బంతి నార్లు కానీ బెండకాయ అండ్ అట్లాగే జినియా పూలు ఇవన్నీ కూడా మనం ఒక చోట నారు పోసుకొని మనం అది 6 ఇంచ్ 5 ఇంచ్ మొక్క అయిన తర్వాత వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలన్నమాట. సో కొంచెం చిన్నగా ఉండేటప్పుడు కూడా మనం షిఫ్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ లావెండర్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పువ్వుల్లాగా, వాటి విత్తనాలు పడి అనుకుంటా అండి, కొంచెం మొక్కల్లాగా వచ్చింది. అవి దానివా లేకపోతే దేనివో అర్థం కావట్లేదు నాకు. సరే అని చెప్పి నేను వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసి పెడదామని అనుకుంటున్నా. సో అందుకనే కొన్ని అయితే కలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు తీసిన జినియా మొక్కలన్నీ కూడా అక్కడక్కడ మట్టి లూజ్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో కొంచెం గడ్డి కూడా మొలిచింది, అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నా. మీరు ఖచ్చితంగా జర్మినేషన్ అయిన తర్వాత మొక్కని తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలండి. మనకి ఏదైనా టూల్తో తీస్తే బెటరు, మనం చేతితో తీస్తే పైన పైనే వస్తుంది. అండ్ పైన పైన వస్తే మనకి రూట్ డిస్టర్బ్ అయ్యి మనకి మొక్క అనేది గ్రో అవ్వదన్నమాట. సో అదైతే ఖచ్చితంగా చూసుకోండి. అండ్ చూసారా ఇక్కడ కింద ఏర్లు అయితే ఎట్లా కనిపిస్తుందో, సో మనకి అట్లా వేర్లతో సహా రావాలన్నమాట మొక్క. అప్పుడే మనకి ప్లాంట్ అయితే సర్వైవ్ అవుతుంది, లేకపోతే చనిపోతుందండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో అక్కడక్కడ నేను తీసేసి మొక్కలన్నీ కూడా ఒక వరుసలో పెట్టేశాను. యాక్చువల్గా బంతి నారు కూడా నేను ఇట్లానే పోసుకున్నాను అనమాట. సో బంతి కూడా అయిపోవచ్చింది. అండ్ ఒక 15 to 20 డేస్లో అన్నీ కూడా పూలు ఎండిపోతాయి. బంతి తెలిసిందే కదండి, ఒకసారి పువ్వులు వచ్చిన తర్వాత ఇంకా మొక్క చనిపోతుందన్నమాట. సో నెక్స్ట్ ఆ ప్లేస్ అంతా కూడా బోసిగా అయిపోతుందని చెప్పి ఇంకా ఈ జినియా మొక్కలైతే అక్కడక్కడ పెట్టాను. అండ్ బంతి నారు కూడా పోసుకున్నానండి. అండ్ బంతి కూడా మనకి చాలా ఈజీ పెంచటము. సేమ్ జినియా ఎలా పెంచుతామో బంతి కూడా అట్లానే పెంచటం అనమాట. ఇది జినియా పూలు ఉన్నప్పుడు garden లుక్ అండి. అండ్ మనకి garden ఎప్పుడూ న్యూ లుక్ రావాలి అంటే ఇట్లాగా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కాంబినేషన్స్ అయితే వేసుకుంటూ ఉండాలండి, లేకపోతే ఎప్పుడూ రొటీన్గా కనిపిస్తుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ అయితే జినియా పూలు ఉండేవి, తర్వాత అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బంతి నార్లు అయితే పోసుకున్నాను కాబట్టి సో బంతి అంతా కనిపించింది. అండ్ బంతి చామంతి ఒక సీజన్ కాబట్టి సో ఆ రెండు కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే గార్డెన్లో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బంతులు అయిపోయేసరికి ఈ జినియా పూలు గ్రో అవుతాయి కాబట్టి సో నెక్స్ట్ మళ్ళీ జీనియా పూలు కనిపిస్తాయి అన్నమాట. సో ఫ్రూట్ మొక్కలు మధ్యలో ఫ్లవర్స్ మొక్కలు వేసుకుంటే ఇట్లాగా అందంగానూ ఉంటుంది. అండ్ అట్లానే మనకి పాలినేటర్స్ కూడా అట్రాక్ట్ అవుతుంది. అండ్ garden కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో యాక్చువల్గా మనకి డాలియాస్ అండ్ పెటోనియాస్ వింటర్ సీజన్లో అయితే బాగా వస్తుంది. బట్ ఈ సీజన్లో అయితే నేను తీసుకోలేదండి, ఓన్లీ ఈ బంతులు వేసుకున్నాను ఈ సీజన్ వరకు అయితే. సో ఖర్చు లేకుండా మనకి garden అందంగా కనిపించాలి అంటే ఇదొక ప్రాసెస్ అనమాట. ఎప్పటికప్పుడు నార్లు పోసుకోండి. మీరు కొంచెం పెద్దగా అయిన తర్వాత షిఫ్ట్ చేసుకుంటే మనకి మంచిగా కనిపిస్తుంది garden. అండ్ చాలా మనీ అయితే ఖర్చు అవుతుందండి గార్డెన్లో కనిపించకుండా. అందుకని ఇట్లాగా మనం కొంచెం ఓపిక చేసుకొని ఖచ్చితంగా ఇలా నార్లు అయితే పోసుకోండి, అప్పుడు మనకి కొంచెం మనీ అయితే సేవ్ అవుతుందన్నమాట. అండ్ మీకు కొన్ని సీజనల్ ఫ్లవర్స్ ఇష్టం ఉండొచ్చు కొంతమందికి, లైక్ డాలియాస్, పెటూనియాస్. డాలియాస్ అయితే మీకు బల్బ్స్ దొరుకుతాయండి. సో మనకి సీజన్ రాకముందు బల్బ్స్ డైరెక్ట్గా పెట్టేసుకుంటే భూమిలో కానీ పాట్లో కానీ మనకి సీజన్ వచ్చేసరికి పువ్వులు అయితే వస్తాయి. నేను ఒకసారి అడిగానండి డాలియా ఎప్పుడో, అడిగితే 120 రూపీస్ అయితే చెప్పారు ఒక మొక్క. అండ్ ఈ జినియా అయితే 60 రూపీస్, 70 రూపీస్, కొన్ని చోట్ల 80 రూపీస్ కూడా ఉందన్నమాట. యాక్చువల్గా ఈ జినియా పూలు అనేది మనకి పాట్స్లో దొరుకుతుందండి, వాళ్ళు ప్యాకెట్స్లో అమ్మట్లేదన్నమాట. ప్యాకెట్స్లో అమ్మితే కొంచెం తక్కువ ప్రైస్లో అయితే మనకి దొరుకుతుందన్నమాట. మనకి విత్ పాట్ అయితే కనుక 80 రూపీస్ అట్లా సేల్ చేస్తున్నారండి జినియా పూలు. అందుకనే మనం ప్యాకెట్స్లో ఉంటే కొనుక్కోవడం బెటరు. లేదంటే విత్తనాలు తెప్పించుకొని ఇంట్లో మీరు నారు పోసుకొని మీరు ఇట్లాగా జర్మినేషన్ అయిన తర్వాత వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసుకుంటే ఇంకా మనకి ఎక్కువ మొక్కలు వస్తాయన్నమాట. ఒక్క మొక్క మనకి 80 రూపీస్ అంటే ఒక 4-5 పెట్టాలంటే 8 into 5 400 rupees అయితే అయిపోతుంది. సో అందుకనే మీరు ఇట్లాగా మధ్య మధ్యలో కొన్ని విత్తనాలు తెచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బెస్ట్. అండ్ మనకి బెండకాయ విత్తనాలు కూడా వేసాను అనమాట. సో 2-3 బెండకాయ విత్తనాలు ఉంటే వేసాను. అండ్ వేర్లతో సహా ఇట్లా తీయాలండి. సో వేర్లతో సహా తీస్తేనే మనకి మొక్క అనేది సర్వైవ్ అవుతుంది. అండ్ ఇది కూడా భూమిలో అయితే పెట్టేశాను. ప్లేస్ ఉన్న చోటల్లా పెట్టేస్తూ ఉంటానండి, మధ్య మధ్యలో పూల మొక్కల్లో మధ్యలో పెట్టేస్తూ ఉంటానన్నమాట. garden ఉంటే పని ఉంటుంది, కానీ దాని నుంచి వచ్చే కూరగాయలు కానీ పువ్వులు కానీ harvest చేస్తున్నప్పుడు వచ్చే ఇమ్మెన్స్ సాటిస్ఫాక్షన్ నేను మాటల్లో చెప్పలేను. మనము జర్మినేషన్ అయిన ఒక మొక్కలన్నీ తీసి పెట్టేసుకున్న తర్వాత వాటరింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. నేనైతే అది షూట్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా బంతివి కొన్ని పువ్వులు అయిపోయి ఎండిపోతున్నాయి అన్నమాట మొక్కలు, అవైతే తీసేసాను. అండ్ garden నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ వర్క్స్ అయితే కంపల్సరీ చేయాలండి. ప్రూనింగ్స్ అయితే చేసేసుకుంటూ ఉండండి. ఎండిపోయిన ఉంటే చండాలంగా కనిపిస్తుంది, అస్సలు బాగోదన్నమాట. అండ్ మనకి ఇట్లా పాట్స్లో ఏదన్నా చిన్న చిన్న గడ్డి మొక్కలు కానీ పిచ్చి మొక్కలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అవి కూడా రిమూవ్ చేసేయండి. చామంతులు చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ మధ్యలో బంతి ఉంటే విత్తనాలు ఇట్లాగా చల్లేసాను అనమాట. సో అన్నీ చక్కగా జర్మినేట్ అయిపోయింది. అండ్ ఇంకొంచెం పెరిగిన తర్వాత షిఫ్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది రెక్క వెరైటీ ఆ ముద్ద వెరైటీ అయితే తెలియదండి నాకు. అండ్ ఇంకొన్ని చోట్ల జినియా మొక్కలు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా తీసేసి ఇంకా లెఫ్ట్ బాక్స్లో ఇందాక పెట్టాను కదా, సో రైట్ బాక్స్లో కొంచెం స్పేస్ ఉంది. సో అక్కడ కూడా కవర్ చేసేస్తే ఇంకా కొంచెం పువ్వులు కొంచెం బాగా కనిపిస్తాయి అని చెప్పి అక్కడ కూడా పెట్టేస్తున్నా. అండ్ ఆ బంతిలు ఇందాక చూపించా కదండి నారు, ఆ నారు కూడా పెరిగిన తర్వాత మధ్య మధ్యలో పెడతాను అక్కడక్కడ. అండ్ ఓన్లీ ఆరెంజ్ కలర్ ఉంది, బట్ ఎల్లో కలర్ కూడా ఉంటే బాగుండేది. మిక్స్డ్ ఉంటే బాగుంటుందండి, ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఉంటే బాగుంటుంది. అండ్ కాగడ బంతి కూడా ఉంటే బాగుంటుంది. అండ్ నాకైతే అవి విత్తనాలు దొరకలేదు, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. బర్డ్ సౌండ్స్ చూసారా ఎంత బాగా వినిపిస్తున్నాయో. అందులోనే ఇక్కడ ఒకటి గూడు పెట్టిందని చెప్పాను కదండి మధుమాలతిలో. సో దానివల్ల చాలా బాగా వస్తున్నాయి బర్డ్స్. సో మనకి ఇక వాటర్ యాపిల్ ఫ్రూట్ మొక్క అయితే ఉంది, దాని ఫ్రంట్లో కొంచెం స్పేస్ అయితే ఉందన్నమాట. సో అక్కడక్కడ ఇవి జినియా మొక్కలు అయితే పెట్టేశాను. ఈ బంతులు కూడా ఇంకా కొన్నాళ్ళకి ఎండిపోతుందండి, ఒక 20 డేస్ అట్లా ఉంటుంది అనిపిస్తుంది. తర్వాత అయితే ఇంకా బోసిగా అయిపోతుంది garden అంతా కూడా. మార్నింగ్ లేచిన తర్వాత ఈ వర్క్స్ అన్నీ చేస్తున్నప్పుడు మంచిగా మనకి ఎక్సర్సైజ్ అయిపోతుందండి, మనలో తెలియని ఒక సంతోషం అయితే కలుగుతుంది. అండ్ ఎవరైనా gardening చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ బుద్ధుడి దగ్గర అటు ఇటు ఒక 2 మొక్కలు అయితే వేశాను. garden మొత్తం ఒకటేసారి మనం వర్క్స్ చేయాలంటే అస్సలు అవ్వదండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ పెట్టుకుంటానన్నమాట. ఈరోజు అయితే చిక్కుడు అంతా కూడా ప్రూనింగ్ అయితే చేసేసాను. అండ్ ఇక్కడ లోపల అక్కడక్కడ ప్లాంట్స్కి కొన్ని మొక్కలు పాట్స్లో ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా కొంచెం అరేంజ్మెంట్ అయితే చేస్తున్నాను. అండ్ నారు పోసుకున్న మొక్కలు కూడా వేరే ప్లేసెస్కి అయితే షిఫ్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ మనకి ఒక స్పైడర్ ప్లాంట్ అయితే ఉంది. సో స్పైడర్ ప్లాంట్స్ చాలా మంచి ప్లాంట్ అండి. ఇది ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్. దీంట్లో మనకి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నా దగ్గర ఎల్లో అండ్ గ్రీన్ వెరైటీ అయితే ఉంది. అండ్ ఇది మనకి పండగలకి వాటికి కూడా ఈ కొమ్మలతో మనకి డెకరేషన్లా కూడా చేసుకుంటారు. కింద అంతా ఎండిపోయిందండి. సో అదంతా కూడా రిమూవ్ చేసేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు మనకి బుషీగా అయిపోతే మనకి స్నేక్స్ రాకుండా ఉండాలి అంటే బుషీగా అస్సలు ఉంచుకోకండి గార్డెన్స్ని. అండ్ మనకి స్నేక్ ప్లాంట్స్తో ఒక్క మొక్కతో 100 మొక్కలైనా రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నీకు చూపిస్తాను ఎట్లా సెపరేట్ చేయాలో మొక్కల్ని. అండ్ ఇది అరికా పామ్ కూడా ఉందన్నమాట నా దగ్గర. సో అది కూడా కొంచెం కింద అంతా ఎండిపోతే అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నా. సో ఇట్లాగా garden వర్క్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. ఇవన్నీ చేసుకుంటేనే అందంగా ఉంటుంది. చూసారా మా వాడు లోపల గ్లాస్ నుంచి ఎట్లా చూస్తున్నాడో, ఫ్రెంచ్ డోర్ నుంచి తీయమని చెప్తున్నాడు. బట్ నాకు వర్క్ ఉందని చెప్పి తీయట్లేదు. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye. Have a nice day.